చాలా స్పష్టంగా చెప్పాను మా వాళ్ళందరికీ, ఎక్కడ కానీ ఒక్క క్వార్టర్ బాటిల్ విస్కీ కానీ ఒక్క రూపాయి కూడా పంచొద్దండి, అవసరం లేదు. ఏదైతే వాళ్ళు చట్టం తీసుకొచ్చారో ఆ చట్టాన్నే మనం ఫైట్ చేద్దాం, అదే ఒక ఆయుధంగా తీసుకుందాం. ఈరోజు సెల్ ఫోన్లు ఉన్నాయి, రికార్డ్ చేయండి, ఎవరెవరు అమ్ముతున్నారో వాళ్ళ కథను తేలుద్దాం. మీరు ఆక్షన్ వేస్తున్నారు మీ సీట్లకి. జడ్పీటీ సీట్లు కోటి రూపాయలు, ఎంపీపీ సీట్లు కోట్ల రూపాయలు, మీ దగ్గరుండే డబ్బులు చాలకుండా కార్పొరేటర్లు కోట్ల రూపాయలు, ఇవన్నీ అమ్మి మీ డబ్బులు పెట్టి విపరీతంగా మీ ఇష్టానుసారంగా మీరు చేయాలని చెప్పి ముందుకు పోయే పరిస్థితి వచ్చారు తప్ప చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. డబ్బులు ఖర్చు పెట్టి గెలవాలనుకుంటున్నారు, దౌర్జన్యం చేసి గెలవాలనుకుంటున్నారు, కేసులు పెడతామని బెదిరించి లొంగ తీసుకుంటున్నారు, ప్రలోభాలు పెట్టి నాయకులను లొంగ తీసుకుంటున్నారు. ఒక నాయకుడిని మీరు లొంగ తీసుకుంటే, ఒక నాయకుడికి ప్రలోభం పెడితే 100 మంది నాయకులు తయారవుతారు, గుర్తుపెట్టుకోండి. హెచ్చరిస్తున్నా, అదే ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, మీరు కూడా అర్థం చేసుకోవాలి.